హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఇక్కడ మీరు చూస్తున్న విధంగా చేతులకి కుచ్చు పైకి రాకుండా మామూలుగా చేయి లెవెల్గా ఉండేట్టు కుచ్చు పెట్టుకోవడం ఎలాగో చూద్దామా. దీనికోసం ఆ జాకెట్తో మనం ఎలా ఉంటుందో చేయి అలా కట్ చేసేసుకుంటాం. అలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా పైన షోల్డర్ దగ్గర మాత్రం నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా గీసుకుని కట్ చేసుకోవాలి. రెండు చేతులు సమానంగా పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మడతేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా చేతి మధ్యలో ఇట్లా రౌండ్గా పెట్టుకుని డేస్తో గీసుకుని ఆ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది లైనింగ్ పార్ట్ ముందు కట్ చేసామండి మనం, అదేవిధంగా ఈ షేప్ని కట్ చేసుకుంటాం. తర్వాత ఒరిజినల్ కూడా సేమ్ ఇట్లాగే కట్ చేసుకోవాలి. ఈ షేప్ ఇప్పుడు మనం కట్ చేసిన షేప్ ముక్క ఉంది కదా, జాగ్రత్తగా పెట్టుకోండి, అది పడేయకుండా. అది పడేయకుండా ఉంటే దాని ప్రకారం మళ్ళీ మనం ఎలా కుచ్చు పెట్టుకోవాలనేది ఒక ఐడియా ఉంటుంది. దానికోసం ఈ ముక్క ఉంచుకోవాలి. ఇలా రెండు చేతులు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకా ఒరిజినల్ కూడా ఇట్లాగే తీసుకోవాలి. ఇట్లా సేమ్ అదే రకంగా రౌండ్ వచ్చేలాగా చూసుకుని తీసుకోవాలి చేతులు. ఇలా రెండు కటింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ చేతులు ఎలా కుట్టుకోవాలో చూద్దాం. దీనికోసం ముందు కింద మనం పైపింగ్ ఏం వేయట్లేదండి, లోడింగ్ చేస్తున్నాం. అందుకని ఇప్పుడు ఒరిజినల్ మీద లైనింగ్ ఇలా పెట్టి పాదం కుట్టేసుకుని తర్వాత మళ్ళీ ఎడ్జ్ కుట్టేసుకుని మళ్ళీ ఆ తర్వాత పైన కుట్టేసి ఇట్లా లోడింగ్ చేసుకుందాం. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం లైనింగ్ అంతా అతికేసుకోవాలి. ఎలా ఉందో అట్లా సమానంగా అతికేసుకోవాలి. ఈ లైనింగ్ మొత్తం అతికేసేటప్పుడు ఇప్పుడు మనం లైనింగ్ ముందు కట్ చేసుకున్నాం కదా రౌండ్ షేప్, ఆ రౌండ్ షేప్ ఎలా ఉందో దాని మీద అట్లా ఎడ్జ్ కుట్టేసుకుంటూ ఒరిజినల్ కూడా అతికిచ్చేసుకుని ఇప్పుడు ఒరిజినల్ కట్ చేసుకోవాలి. ముక్క ముందే కట్ చేసుకుంటే సాగిపోద్ది, సాగిపోయి ఎక్కువ తక్కువలు రావచ్చు. అందుకని ఇట్లా మనం లైనింగ్ అతికి ఇలా కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇట్లా రెండు చేతులు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేయి మొత్తం రెడీ చేసుకున్న తర్వాత దీనికి కుచ్చు పెట్టుకోవాలి. ఈ కుచ్చు పెట్టుకోవడానికి ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు నిలువుగా ఒక 5 అంగుళాలు ఉందనుకోండి, 6 అంగుళాలు ఉండేలా తీసుకోవాలి. ఇటు వెడల్పు ఏమో ఇప్పుడు 10 అంగుళాలు ఉందనుకోండి, 20 అంగుళాలుగా ఉండేటట్టు తీసుకోవాలి ముక్క. ఆ ముక్క తీసుకుని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుచ్చు పెట్టుకోవాలి. ఫస్ట్ కింద పక్కన పెట్టుకుంటాం, తర్వాత మళ్ళీ మధ్యలో కూడా ఒక కుట్టేసుకోవాలి. ఆ కుట్టు ఏంటంటే చేతికి మొత్తం ఇదంతా అతికేసిన తర్వాత మధ్యలో కుట్టు పీకేసేయాలి. ఇలా ఒక్కొక్క కుచ్చుకి 30 ఇంచు లేదా అరంగుళం కుచ్చు దూరం ఉండేలాగా పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం కుచ్చు పెట్టేసుకుని రెడీ చేసుకోవాలి ఈ ముక్కని. కింద మొత్తం అయిపోయిన తర్వాత ఇట్లా చివరిదాకా వచ్చేసిన తర్వాత ఇదే కుచ్చుని ఇదే రకంగా మడత వచ్చేటట్టుగా మళ్ళీ మధ్యలో కూడా కుట్టేసుకోవాలి. సేమ్ పైన ఎట్లా వచ్చిందో అదే రకంగా వచ్చేటట్టుగా కుచ్చులన్నీ సమానంగా వచ్చేలాగా మడత పెట్టుకుంటూ మధ్యలో కుట్టేయాలి. ఈ కుట్టు మనం తర్వాత పీకేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. చివరిది ఆ కిందది పైది వరకు ఉంటే మధ్యలో వేసిన కుట్టు వరకు పీకేసుకోవాలి. ఇలా ఈ కుచ్చులన్నీ మనం కింద ఎట్లా పెట్టామో అదే కుచ్చుల్ని అదే ఫోల్డ్ వచ్చేలాగా అన్నిటిని సమానంగా మడత పెట్టుకుంటూ ఆ కుచ్చు ఆగడం కోసం, ఇప్పుడు మనం కుట్టేదాకా కుచ్చు ఆగడం కోసం మధ్యలో కుట్టేసుకుంటాం. ఈ కుట్టు తర్వాత పీకేసుకోవాలి. ఇలా మొత్తం ఎన్ని కుచ్చులు వచ్చినాయో అన్ని కుచ్చులకి అట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిపి ఒక 20 అంగుళాల ముక్క తీసుకుంటే 10 అంగుళాల ముక్క వస్తుంది. అంటే చేతికి మధ్యలో వేయడానికి, అంటే అటు ఇటు ఖర్చులు అన్నీ కలుపుకుని అంత తీసుకుంటున్నాం. ఎక్స్ట్రా ఉన్నది మళ్ళీ తర్వాత కట్ చేసుకోవాలి. ఇట్లా మధ్యలో చివర అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ పైన కూడా వేసుకోవాలి. ఇట్లాగే ఈ కుచ్చులని జరిగిపోకుండా ఇట్లా వేసుకోవాలి. ఇస్త్రీ పెట్టుంటే ఇస్త్రీ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది.
ఇట్లా ఈ చేతికి రెడీ చేసుకున్నట్టుగా రెండో చేతి కూడా సేమ్ రెండు చేతులకు సమానంగా ఇలాగే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఒక చేయి చూపిస్తున్నాను మీకు. ఇలా ఈ ముక్క రెడీ చేసుకుని ఇప్పుడు ఈ ముక్కకి కింద లైనింగ్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం సిల్క్దే వరకే వేసాం శారీలో ముక్క, దీనికి లైనింగ్ కూడా వేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఈ లైనింగ్ ఏం చేయాలంటే మనం అక్కడ ఉన్న ఓపెన్కి ఒక అంగుళం ఖర్చులు ఉండేలాగా చూసుకుని కట్ చేసుకోవాలి. చేయికి మనం కట్ చేసుకున్నాం కదా ఓపెన్ రౌండ్ షేప్, ఆ రౌండ్ షేప్కి ఇంకో అంగుళం ఖర్చు వచ్చేలాగా చుట్టూ పెట్టి కట్ చేసుకోవాలి ముక్కలు. ఆ తర్వాత ఈ ముక్క మీద ఇప్పుడు ఈ మనం ముందుగా పెట్టుకున్న కుచ్చు ముక్కను అతుక్కోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ ముక్క మీద ఇలా మనం కుచ్చు పెట్టుకున్న ముక్కను అతుక్కోవాలి. ఈ ముక్క జరిగిపోకుండా ముందు ఇట్లా కుట్టేసుకుంటాం. ఆ తర్వాత ఈ కింద ఉన్న ముక్క షేప్లో మళ్ళీ పైన ఉన్న మనం కుచ్చు పెట్టుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. ముందే కట్ చేస్తే కుచ్చు మనం కరెక్ట్గా పెట్టడానికి రాదు, అందుకని ముందు కట్ చేయం, కుచ్చు పెట్టిన తర్వాత కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అతికేసుకోవాలి చుట్టూ. ఇట్లా అతికేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకోవాలి. అంటే మనకు కావాల్సిన షేప్లో ఉంచుకుని మిగతా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకుని మనం ఫస్ట్ చేతిలో కట్ చేసిన ముక్క ఉంది కదా, ఆ ముక్కతో చూసుకుని ఎక్స్ట్రా ఉందా లేదా, చుట్టూ అంగుళం ఖర్చు ఉందా లేదా ఒకసారి కొలిసి చూసుకోవాలి. తర్వాత అలా ఉన్నది మనకి తెలియటం కోసం ఊరికి పైన కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కను పెట్టి లేదా డేస్తో అయినా గీసుకోవచ్చు. నేనైతే ఇలా కుట్టేసుకుంటున్నాను గుర్తు కోసం. లేదంటే ఈ ముక్క ఎంత ఉందో అట్లా డేస్తో అయినా గీసేసుకోవచ్చు చుట్టూ. రెండిట్లో ఏది ఈజీగా ఉంటే అది చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశాను. తర్వాత ఈ ఓపెన్కి ముందు పైపింగ్ వేసుకుందాం మనం. ఈ గోల్డ్ కలర్ పైపింగ్ వేసేటప్పుడు దీనికి మడిచి కుట్టాలని పని లేదు పైపింగ్ వేసే ముక్కని, ఎందుకంటే ఎలాగో లోపల మళ్ళీ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చుతో పాటు ఇది కూడా వెళ్ళిపోద్ది కాబట్టి మడిచి చేయాల్సిన పని లేదు, మామూలుగా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా పాదం కుట్టేసుకుని ఒకసారి గేర్ వేసుకుని, ఇది కూడా దీనికి తాడు పెట్టాల్సిన పని కూడా లేదు, తాడు పెట్టేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడు దీనికైతే నేను తాడు వేయకుండానే వేస్తాను. ఇలా ఒక పావు ఇంచు వచ్చేలాగా చూసుకుని మడుచుకుని లోపలికి మడిచి వేసుకోవాలి. దీనికి చుట్టూ ఎడ్జ్ కుట్టేసుకుని మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత లోపల ఖర్చులు పట్టేయకుండా ఉండడం కోసం కత్తెరతో డాట్స్ పెట్టుకోవాలి. ఇట్లా పైపింగ్ వేయడం అయిపోయిన తర్వాత మనం ముందుగానే పెట్టుకుని రెడీ చేసుకున్న కుచ్చు ముక్క ఉంది కదా, దాన్ని ఇట్లా చూసుకుని దానిపైన ఇప్పుడు ముక్కకి మనం కుట్టేసాం కదా, ఎక్కడెక్కడికి వేసుకోవాలి పార్ట్ అనేది కరెక్ట్గా రావడం కోసం ముందుగానే మిషన్ కుట్టేసి ఉంచుకున్నాం కదా, ఆ కుట్టు ప్రకారం దీన్ని పెట్టుకుని చేతిని పెట్టుకుని కింద ముక్క మీద కుట్టేసుకోవాలి. ఇట్లా ముందు ఎడ్జ్ కుట్టేసి తర్వాత మళ్ళీ పక్కన పాదం కుట్టేసుకుంటే గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వేసిన పైపింగ్ సరిపోద్ది అనుకుంటే అలా ఉంచేసుకోవచ్చు. కొంచెం ఇంకా గ్రాండ్గా కనిపించాలంటే లేస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను దీనికి లేస్ కూడా వేస్తున్నాను. ఈ పైపింగ్ పక్కనే లేస్ కూడా వేస్తున్నాం. లోపలేమో ఎక్స్ట్రా ఇప్పుడు అంగుళం ఖర్చు పెట్టాం కదా ఫస్ట్, ఇప్పుడు మనకు అరంగుళం ఖర్చు సరిపోద్ది కదా, ఇంకా ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు తీసేసుకోవాలి. మరి ఎక్కువ ఖర్చులు ఉన్నా బాగోదు కదా, అందుకని ఒక అరంగుళం ఖర్చు గురించి మిగతా ఎక్స్ట్రా ఉన్నాయి కట్ చేసేస్తున్నాం. ఇది మనం మర్చిపోకుండా ఫస్ట్ కట్ చేసేటప్పుడే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, తర్వాత ఎక్కువ ఉండి ఇలా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ తగ్గితే మళ్ళీ చేతికి రాదు కదా, అందుకని ఇట్లా రెండు చేతులకి కుచ్చు పెట్టేసుకుని ఇప్పుడు దీనికి లేస్ కూడా వేసుకుంటున్నాం. ఈ కుచ్చు ఏంటంటే పైకి నిలబడి ఉండదు అనమాట, సమానంగా ఉంటుంది. చేయి ఎలా ఉందో అలా సమానంగా, మామూలు చేయి ఎలా ఉందో అలాగే ఉంటుంది, కొంచెం పఫ్ వస్తుంది అంతే. అది వేరే టైప్లో పెట్టుకునే బుట్ట అయితే కొంచెం పైకి లెగ్స్ ఉంటుంది, అలా వద్దు అనుకున్న వాళ్ళు ఇలా వాడతారనమాట. దానికోసం ఈ మోడల్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు.
ఇట్లా లేసు కూడా కింద పైన కుట్టేసుకోవాలి, ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి రెండింటికి. ఇట్లా రెండు చేతులు రెడీ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న లేస్లను కట్ చేసుకుని ఇంకా చేతులు రెడీ చేసుకున్నాం. ఈ చేతులకి కింద మళ్ళీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేది దీనికి వేయించుకుంటున్నారు వాళ్ళు, అది కూడా వేసుకోవాలి చేతుల కింద, అందుకని పైపింగ్ వేయలేదు. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న కుట్టు ఉంది కదా కుచ్చుల దగ్గర, ఆ కుట్టు ఇప్పుడు పీకేసుకోవాలి. ఇంక ఎంత పార్ట్ అంతా అయిపోయిన తర్వాత మధ్యలో వేసిన కుట్టు కుచ్చు కోసం ఆగింది పీకోవాలి.